Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి Bajaj platina 100cc బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ బండి Location విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ Guntur లో ఉందండి. ఆంధ్రప్రదేశ్ Guntur లో ఉంది. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫుల్ రీజనబుల్ రేట్కి తీసుకొని రావడానికి ట్రై చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2022 మోడల్ అండి, 2022 BS6 అండి, లేటెస్ట్ బండి. కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అని చెప్పారండి. ఎటువంటి రిపేర్స్ కానీ, ఎటువంటి డ్యామేజెస్ కానీ, స్క్రాచెస్ పట్టడం కానీ, కింద పడటం కానీ, యాక్సిడెంట్లు అవ్వడం కానీ అట్లా ఏం లేదు. ఫుల్ క్వాలిటీ బండి అని చెప్పారండి. 2022 అంటేనే అసలు మనం చెప్పాల్సిన అవసరమే లేదు బండి క్వాలిటీ గురించి. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. నేను చెప్పడం కూడా కాదు, మీరు కూడా చూడండి ఒకసారి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ ఏం లేదండి. ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. కాకపోతే 2 EMIs పెండింగ్లో ఉన్నాయంట. 2 EMIలు ఇంకా కట్టాలంట, ఈ మంత్ది వచ్చే మంత్ది. అది కూడా క్లియర్ చేసి ఇస్తాను అని చెప్పారండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుద్ది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే వెహికల్కి సంబంధించిన ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందంట, ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోవాలండి. ఇదే విధంగా ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లోనే ఇస్తానండి కాంటాక్ట్ నెంబరు. ఎవరికైనా కావాలి తీసుకోవాలంటే ఓపెన్ చేసి చూడండి. ఈ బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి 70 అబోవ్ ఇస్తుందని చెప్పారండి. ఇదే విధంగా మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ, ల్యాండ్స్, ఫ్లాట్స్, పొలాలు ఎటువంటి ఏ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతానండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదు. నా కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో లాస్ట్లో ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 55,000 చెప్తున్నారండి, 55,000 అండి. Please subscribe. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి 1కి 2 సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చేయవద్దు.